గ్రీష్మాస్ గైడెన్స్కి స్వాగతం. ఇక్కడ కథలు మీ మనసును తాకుతాయి.
ప్రేమ అనేది కేవలం దగ్గరగా ఉండడం కాదు, దానిలో గౌరవం ఉండాలి. ఒక మగవాడు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే మీ హద్దులను దాటకపోవడం అతని మొదటి లక్షణం. ఆ హద్దులు మీ గౌరవానికి కాపలాదారులుగా ఉంటాయి. ఈరోజు అలాంటి 5 హద్దులను మనం తెలుసుకుందాం. మీ ఫోన్, మీ డైరీ, మీ వ్యక్తిగత రహస్యాలు అతను వాటిలో జోక్యం చేసుకోడు. ప్రేమ నమ్మకంపై నిలబడుతుంది, అనుమానంపై కాదు. అతనికి తెలుసు గౌరవం ఇచ్చే సంబంధం మాత్రమే దీర్ఘకాలం నిలుస్తుందని. అందుకే అతను మీ స్వతంత్రతను కాపాడతాడు. మీకు ఇష్టం లేని విషయాలను బలవంతం చెయ్యడు. అతనికి తెలుసు ప్రేమ అనేది ఒత్తిడి కాదు, ఆమోదమని. మీ మనసు సిద్ధంగా లేకపోతే ఆ సమయం వచ్చే వరకు వేచి చూసే ఓపిక అతనికి ఉంటుంది. ఇది నిజమైన పరస్పర గౌరవానికి ఉదాహరణ. ఎవరి ముందు మీ ప్రతిష్టకు భంగం కలిగించడు. మీ తప్పు ఉన్నా అతను దాన్ని అందరి ముందు చెప్పి మిమ్మల్ని అవమానించడు. ప్రైవేట్గా చర్చించి గౌరవంగా సమస్యను పరిష్కరిస్తాడు. మీ గౌరవం అతనికి తన గౌరవం లాంటిదే. ప్రేమలో శారీరక సమ్మతి చాలా ముఖ్యమైనది. మీ సౌకర్యం అతని మొదటి ప్రాధాన్యత. మీకు సన్నిహితంగా ఉండాలి అనిపించని సందర్భంలో అతను ఒత్తిడి చెయ్యడు. అతని ప్రేమ మీ భద్రతకు అడ్డుపడదు.
మీరు ఎవరితో మాట్లాడాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ అతని ఆదేశాలు కావు. మీ స్వేచ్ఛను గౌరవించడం అతని ప్రేమకు సాక్ష్యం. అతనికి తెలుసు, బలవంతంతో కాదు, స్వచ్ఛందంగా ఉండే ప్రేమే నిజమని. అందుకే మీకు స్వేచ్ఛగా జీవించే అధికారం ఇస్తాడు. హద్దులు ప్రేమను దూరం చేయవు, దాన్ని బలపరుస్తాయి. గౌరవం ఉన్న చోటే ప్రేమ పెరుగుతుంది. అతను మీ హద్దులను గౌరవిస్తే మీరు కూడా అతనిపై నమ్మకం పెంచుకుంటారు. ఇది ఒక మంచి సంబంధానికి పునాది. నమ్మకం లేకుండా ప్రేమ బలహీనమవుతుంది. హద్దులు పాటించడం ఆ నమ్మకాన్ని పెంచుతుంది. ప్రతి చిన్న చర్య మీ గౌరవాన్ని కాపాడే అతని తపనను చూపుతుంది. అదే నిజమైన ప్రేమ యొక్క గుర్తు. ప్రేమలో ఇద్దరు ఒకరినొకరు గౌరవించాలి. అతను మీకు గౌరవం ఇస్తే మీరు కూడా అతన్ని మరింతగా గౌరవిస్తారు. ఇది సమానత, నమ్మకం మరియు ప్రేమను కాపాడే మార్గం. అలాంటి సంబంధం జీవితాంతం నిలుస్తుంది. ప్రేమలో గౌరవం ఉంటేనే అది బలంగా నిలుస్తుంది. హద్దులను గౌరవించడం అనేది కేవలం నియమం కాదు, అది ప్రేమను కాపాడే వాగ్దానం. నా మాటలు మీకు నిజమనిపిస్తే అవును, అదే నిజమని కామెంట్ చేయండి. మరుసటి వీడియోలో అంటే రేపు ఒక మగవాడు నిజంగా ప్రేమిస్తే మౌనంలోనూ మనసు ఎలా మాట్లాడుతుందో తెలుసుకుందాం.
ఇంకా ఇలాంటి మంచి వీడియోలు చూడాలంటే గ్రీష్మాస్ గైడెన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేస్తే మీ హృదయానికి దగ్గరైన కథలు ప్రతివారం 3 వస్తూనే ఉంటాయి. నన్ను, నా మాటలను ఇంతగా ప్రేమిస్తున్న నా యూట్యూబ్ కుటుంబానికి మనసు లోతుల్లోంచి కృతజ్ఞతలు.